హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఇక్కడ చూస్తున్నటువంటి ఇల్లు ఎవరిదంటే చిన్నతనంలో మా పెద్దమ్మ మా పెద్దనాన్న ఉండేవాళ్ళు. అంటే చిన్నతనం అంటే మరీ చిన్నతనం కాదు, దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం అనుకుంటా. ఆ తర్వాత వాళ్ళిద్దరు చనిపోయారు. ఆ తర్వాత వాళ్ళ తమ్ముడు చెల్లి ఇక్కడ ఉంటున్నారు. నాకైతే చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో అనేసి ఉద్దేశంతో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కుదరలేదు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా నా యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత వాళ్ళని కలవాలనే ఉద్దేశంతో అయితే ఇక్కడికి వచ్చేసాను వాళ్ళ బ్లెస్సింగ్స్ కోసం. నాకైతే వాళ్ళని చూడగానే ఫస్ట్ బాధేసింది. ఆ తర్వాత వాళ్ళని చూసుకోవడానికి మా అన్నయ్య ఉన్నాడనే ఆనందం అయితే ఇంకా చాలా ఆనందం పడ్డాను నేనైతే. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఈ వీడియో నా సెల్లో ఉండడం కంటే నా యూట్యూబ్ ఛానల్ ఉండడం ఇంపార్టెంట్ అనుకుని ఆ ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేశాను, అందులో అప్లోడ్ చేశాను. మీకైతే నచ్చిద్ది అనుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియో ద్వారా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీకు కూడా ఇలాంటి వ్యక్తులు ఎవరైనా చిన్నతనంలో కలిసి ఇలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ బంధువులు కలి వెళ్ళి కలిసి రండి. ఎంత బిజీ టైంలో ఉన్నా ఏదో ఒక టైం కల్పించుకొని వాళ్ళని వెళ్ళి కలిసి ఎలా ఉన్నారో చూసి రండి. మీకు ఒక ఆనందం కలుగుతుంది. ఎందుకంటే మనుషులు ఈ రోజు ఉంటారు, రేపు ఉండరు, తెలియదు. అందుగురించే ఈ యొక్క మాటని నా మాటని వింటారని అయితే కోరుకున్నాను. నా చిన్నతనంలో సెలవులు ఇస్తే ఇక్కడికి అమ్మ నేను వచ్చేవాళ్ళం. మా పెద్దమ్మ దగ్గర మా పెద్దనాన్న దగ్గర ఎంత ఆడుకునేవాడిని. ఇక్కడ చుట్టుపక్కల తిరుగుతూ ఆడుకునేవాడిని. ఈతకాయలు ఉండే ఈతకాయలు కోసుకొని తినేటోడిని. ఈ ఇంటితో నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. అవన్నీ మెమరీస్ అయితే గుర్తుకొచ్చాయి ఈ ఇల్లు చూడగానే. ఇంకొక బాధాకరమైన విషయం చెప్పాలి. బాధాకరమైన విషయం ఏమిటి అంటే ఇక్కడ కనిపించేటువంటి మా బాబాయ్ చనిపోవడం జరిగింది. చూసారా, నేను వెళ్ళిన నెల రోజులకే మా బాబాయ్ మరణించడం జరిగింది. అదే నేను ఆ రోజు వెళ్లకుండా ఉన్నట్లయితే, నేను మర్చిపోయినట్లయితే ఈ బాబాయ్ని నేను చివరిసారిగా చూసేవాడిని కాదు. నాకైతే చాలా బాధేసింది అసలు. చూశారు కదా, అందు గురించే మీకు కూడా ఇలాంటి బంధువులు ఎవరైనా ఉంటే మాత్రం దూరంలో ఉండే వాళ్ళు వెళ్ళి ఏదో ఒక టైంలో కలిసి వాళ్ళనైతే చూసి రండి అని అయితే నా యొక్క కోరిక. చూశారు కదా, ఈ బాబాయ్ చనిపోవడం జరిగింది. నాకు చాలా బాధ. చూసారా విధి ఎలా ఉందో. నేను వెళ్ళి వచ్చిన నెల రోజులకి ఆయన మరణించడం జరిగింది. ఈ వీడియో ద్వారా అయితే మీకు ఒక మంచి విషయాన్ని తెలియజేశాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం వెళ్ళి చూడండి. ఇది నా యొక్క విన్నపం. ప్లీజ్ ఎవరినైనా ఈ వీడియో ద్వారా హర్ట్ చేస్తుంటే, బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. ప్లీజ్ ఎవరో కూడా ఏమనుకోవద్దు. మన ఛానల్కి సపోర్ట్ చేయండి please. Thank you so much అండి. బాయ్. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.